Hi friends, praise Lord. మీరందరూ ఎలా ఉన్నారు? గాడ్స్ గ్రేస్ బట్టి మీరు అందరు హ్యాపీగా హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇవాళ ఒక వ్లాగ్ చేస్తున్నా. ఎక్కడికి వెళ్తున్నాను అంటే Burj Khalifa. ఇదివరకు వెళ్ళాను బట్ పోస్ట్ చేయలేదు. బట్ మరొకసారి నాకైతే ఒక ఆపర్చునిటీ దొరికింది. చూస్తున్నారు కదా, ఇది మా ఆఫీస్ దగ్గర ఉండే ఏరియా ఊద్ మేతా. బాగా ఎండగా ఉంది, బేసికల్లీ సన్షైన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది, టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక వ్లాగ్ మీకు కంప్లీట్గా చూపిస్తా. ఎప్పుడు నేను మీకు ఇక్కడ నుంచి నేను దుబాయ్ చూపించలేదు కంప్లీట్గా నా మెయిన్ ఛానల్లో. సో మీకు చూపించాలని అనుకుంటున్నా. ఎండ్ వరకు నాతో పాటు ట్రావెల్ చేయండి, చాలా ఇన్ఫర్మేషన్ మీరైతే చూస్తారు. And stay tuned. One of the favourite places నాకు ఇక్కడ దుబాయ్లో. ఇప్పుడు ఆఫీస్ అయిపోయింది, నడుస్తున్నాను అనమాట. దగ్గరలో మెట్రో ఉంటుంది, అది కనబడుతుంది కదా మెట్రో రైల్ బ్రిడ్జ్, దగ్గరలో మెట్రో ఉంటుంది. మొత్తానికి మెట్రో స్టేషన్ లోపలికి ఇంకా త్రీ మినిట్స్ చూపిస్తుంది. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇక్కడ నుంచి నేను బర్జ్మాన్కి వెళ్ళాలి ఫస్ట్. బర్జ్మాన్ తర్వాత ట్రైన్ చేంజ్ అయ్యి Burj Khalifa దగ్గరికి వెళ్ళాలి. ఇదే అనమాట ఊద్ మేతా మెట్రో స్టేషన్. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇంకా టూ మినిట్స్ ఉందని చెప్పి. ఈ బిల్డింగ్ భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఓబిలిస్క్ అని ఊద్ మేతా దగ్గర ఒక చాలా దూరం నుంచి కనబడుతుంది. ఆ పైన ఉన్న పెయింట్ లా ఉంది చూసారా, అది షైన్ అవుతూ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మా ట్రైన్ ఇక్కడి నుంచి రావాలి. యా వస్తుంది చూసారా.
وهي محطة انتقالية بين الخطين الأحمر والأخضر لمترو دبي.
చూస్తున్నారు కదా, ఇది మెట్రో ఊద్ మేతా ఏరియా అనమాట.
The final destination of this train is
so area వచ్చేసి ఓమ్ హురేర్ టూ అని ఉంటుంది, ఊద్ మేతాకి దగ్గరలోనే. ఇక్కడ రెంట్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఒక కింగ్స్ ప్యాలెస్ ఉంది, చాలా బాగుంది చూసారా. అండ్ దుబాయ్ అంతా మొత్తం కూడా కంప్లీట్ గ్రీనరీతో నిండిపోయి ఉంటుంది. ఎక్కడ చూసినా గ్రీనరీ గ్రీనరీ. వీళ్ళు ఇక్కడ చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువ దానికి, అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మీకు గుర్తుంటే లాస్ట్ టైం నేను వెళ్ళి అల్సీఫ్ దగ్గర ఫొటోస్ దిగి పెట్టాను, ఒక మెసేజ్ పెట్టాను, ఇది వరకు మెసేజ్ ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ గ్రీనరీ చూడండి, వన్స్ అగైన్ రోడ్స్ చూడండి, మధ్యలో పింక్ కలర్, మధ్యలో ఆ ట్రీస్, రియల్లీ సూపర్. ఇప్పుడే మన ట్రైన్ వచ్చేసింది కరెక్ట్ టైంకి. ఇది ఎక్కి ఇంకా మనం ఎక్స్పో ట్వంటీ ట్వంటీకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, స్టాప్ తర్వాత స్టాప్ ఏంటో చూసుకోవచ్చు ఈజీగా. ఇది చాలా యూస్ఫుల్ ఇక్కడ. నెక్స్ట్ Burj Khalifa దగ్గరికి వెళ్ళాలి. ఎవరైనా మెట్రోలో వస్తే ఇంకో ఇలా మ్యాప్ చూసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. కానీ మ్యాక్సిమం దుబాయ్ చూడాలని అనుకుంటే మెట్రోలో జర్నీ చేస్తేనే చాలా బాగుంటుంది, అన్నీ చూడొచ్చు. Dubai frame.
ఇందాక చెప్పాను కదా ఈ ఓబిలిక్స్ బిల్డింగ్ అని, సేమ్ Burj Khalifa లాగే చాలా దూరం నుంచి కూడా కనబడుతుంది ఈ బిల్డింగ్, చాలా యూనిక్గా ఉంటుంది. ఫ్రెండ్స్ ఎంతైనా దుబాయ్లో కొత్త కొత్త బిల్డింగ్స్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా వన్ అండ్ ఓన్లీ వన్ జబీల్ అని. ఈ బిల్డింగ్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా కట్టారో, మధ్యలో ఒక స్టైర్ వాక్ లాగా చాలా యూనిక్గా ఉంటాయి. నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు వ్లాగ్స్ సపరేట్గా ఒక్కొక్క బిల్డింగ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయాలని కూడా అనిపిస్తుంది నాకు. వండర్ఫుల్ అసలు నిజంగా దుబాయ్లో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చూస్తే. సో ఇక్కడ నుంచి కనుక మనం చూస్తే Burj Khalifa ఫ్రంట్ వ్యూ అయితే ఫ్రంట్ వ్యూ నుంచి అయితే మనం చూడొచ్చు. నిజంగా చాలా ఎంత ఏరియా అంతా ఇలా ఉంటుంది.
المحطة القادمة هي برج خليفة، دبي مول.
మెరుస్తుంది చూసారా, నగనగ మెరుస్తుంది.
The next station is Burj Khalifa, Dubai Mall.
so దీని back సైడ్కి వెళ్ళి చూడాలి ఈరోజు. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఫ్రంట్ వ్యూ, కాకపోతే మనం బ్యాక్ వ్యూకి వెళ్ళి చూసుకోవాలన్నమాట. సో మొత్తానికి ఇదే Burj Khalifa స్టేషన్.
الرجاء الانتباه، القطار المتجه إلى
మెట్లు కిందకి వెళ్తున్నాయి కాబట్టి మనం అటు వెళ్ళాలి.
سوف يغادر من رصيف رقم. The train to
చాలా నడవాలి యాక్చువల్గా, చాలా ఓపిక తెచ్చుకొని.
will depart from platform two.
so పరిగెత్తాలి టైం. సో ఫ్రెండ్స్ వచ్చేసాము Burj Khalifa స్టేషన్కి. ఇటు సైడ్ వెళ్తే Burj Khalifa అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే దిగాను మెట్రో. ఇది మెట్రో స్టేషన్, ఇది బస్ స్టాప్ అనమాట. ఇక్కడ బస్ స్టాప్ ఉంది చూడండి, Dubai mall metro bus stop landslide one. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తా చూడండి అసలు బుర్జ్ ఖలీఫాది ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఫ్రెండ్స్ అసలు. మొత్తానికి కిందకి దిగాం మెట్రో స్టేషన్ దగ్గర నుంచి. ఈ కింద వ్యూ చూడండి అసలు. ఇక్కడ లొకాలిటీ చూడగానే నిజంగా నాకు చాలా నచ్చింది. ఇక్కడ అందరు కూడా స్కూటర్స్ పార్క్ చేసుకుంటున్నారు. అండ్ దిగగానే ఒక స్టేషన్ ఉంది. ఇక్కడ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇది ఎంఆర్ వాళ్ళది. ఇక్కడ మ్యాక్సిమం సరౌండింగ్స్ అన్నీ కూడా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేశారు. వండర్ఫుల్ నిజంగా. ఆల్రెడీ ఏంటంటే ఇది వరకు వెళ్ళాము, కానీ ఆ బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ అనేది ఎప్పుడు మేము చూడలేదన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది చూడండి అసలు దగ్గర నుంచి చూస్తుంటే. కన్స్ట్రక్షన్ తర్వాత చాలా కాస్ట్లీయెస్ట్, వరల్డ్లో ఒక ఫేమస్ ఐకానిక్ బిల్డింగ్ అనమాట ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడే బస్ దిగాము, ఇంకో ఇదే బస్సు. దుబాయ్ మాల్ దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర దిగిన తర్వాత ఇక్కడికి బస్కి రావాలన్నమాట. మేము సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ ఇది. బ్యాక్ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంటుంది చూడండి ఇక్కడ ఏరియా ఎలా ఉందో. ఫ్రెండ్స్ మొత్తానికైతే Burj Khalifa back side down టౌన్కి అయితే నేను వచ్చేసాను. చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత బాగుందో. అక్కడ వచ్చేసి వాటర్స్ ఉన్నాయి. తర్వాత పైన వచ్చేసి Burj Khalifa మీరు చూడండి, almost like one fifty floors ఉన్న పెద్ద ప్రపంచంలోనే ఎనిమిది వందల యాభై మీటర్ల పొడుగున్న ఒక ఏకైక బిల్డింగ్ నా వెనకాల ఉంది. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా ఇది ఒక సాక్ష్యం నా జీవితంలో. ఎందుకనంటే ఇటు రీతిగా నేను చూడడానికి రావటానికి దేవుడు ఇటు రీతిగా నాకు కల్పించిన అవకాశాన్ని బట్టి I'm very very happy. So ఈరోజు ఇక్కడ నుంచి నేను ఒక మెసేజ్ మీకు అందించాలని ఆశపడుతున్నాను. అదేంటనంటే, మరి ఈ Burj Khalifa నేను ఎప్పుడో అనుకున్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే మీకు ఎప్పుడో చెప్పాలని అనుకున్నాను, కానీ ఈరోజు చెప్పడానికి నాకైతే దేవుడు వీలు కల్పించడం అనుకుంటున్నాను. అదేంటనంటే, ఇంత పెద్దది ఉండడానికి గల కారణం అంత లోతుకి దాని యొక్క పునాది ఉందని మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. దాని పునాది ఎంత ఉందో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా డీటెయిల్స్. సో అంత బలంగా ఒక విపరీతమైన ఎర్త్క్వేక్ వచ్చినా, లేకపోతే ఒక రకమైన ఏదైనా దాడి బయట నుంచి జరిగినా, ఎక్స్టర్నల్గా ఏమైనా డిస్టర్బెన్సెస్ దాన్ని కలిగినా, అది స్ట్రాంగ్ ఉండటం గురించి నిజంగా వాళ్ళు తీసుకున్న ఆ యొక్క జాగ్రత్తలు ఎంతో మనకు అర్థమవుతుంది. తర్వాత అటు రీతిగానే నీతిమంతుడు కానీ లేకపోతే తెలివైన వాడు కానీ అటువంటి పునాది అనేది క్రైస్తవ జీవితంలో మనకు కూడా ఉండాలనేది నేను చెప్పగలను. ఇంత ప్రపంచంలో చూడొచ్చు, మీరు వెనకాల కూడా టూరిస్ట్ని చూడొచ్చు, అంతమంది టూరిస్టులు ఉన్నారు, దీన్ని వచ్చి సందర్శిస్తున్నారు అని అంటే ఆలోచించవచ్చు దాని వెనకాల ఏదో ఒక అద్భుతం అనేది ఉందని. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటని అంటే దాంట్లో ఒక స్పెషాలిటీ ఉంది, అదొక కాంక్రీట్ రకమైన కన్స్ట్రక్షన్, దానంత బలమైనది బహుశా లేనట్టుంది. అయితే ఇంత బలమైన దానికి మనము క్రైస్తవ జీవితంలో ఒక వాల్యూస్ ఎలా అప్లై చేయొచ్చు అని అంటే, బుద్ధిమంతుడు బండ మీద కట్టాడంట ఇల్లు, అది మనకి పోలి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో బుద్ధిహీనుడు ఏం చేశాడని అంటే ఇసుక మీద కట్టాడు. ఇసుక మీద కడితే ఇంత బలంగా అయితే ఉండదు. బండ మీద కట్టిన ఇల్లు చాలా బలంగా ఉంటుంది. దాని మీదకి వరద వచ్చినా, తుఫాన్ వచ్చినా, సమస్యలు వచ్చినా కూడా స్ట్రాంగ్ ఉంటారు. ఎందుకని అంటే మరి చాలా దాని పునాది గట్టిగా వేశారు కాబట్టి. మనకి ఇంకొక వాక్యం ఏం గుర్తొస్తుందంటే దీని నుంచి, దేవుని యందు భయభక్తుల గలవారి ఎడల ఆయన కృప ఎంత హెచ్చుగా ఉందనేది దీన్ని చూస్తే మనకు తెలుస్తుంది. ఒక మానవుడిగా నేను ఇక్కడ మీ ముందు నిలబడి చెప్తున్నాను, కానీ దాని దగ్గరికి వెళ్తే మాత్రం చిన్న చీమలాగా అయిపోతాను నేను. ఎందుకనంటే ఎంత ఎత్తైనదో అది, అంత ఎత్తైన బిల్డింగ్ అనేది మనకి ఎక్కడ కనబడదు. ఇక్కడ మనం ఉన్నాం కానీ భూమి మీద దాని ఎత్తు చూసినప్పుడు మనకు అర్థమైంది ఏంటనంటే ఎంత ఎత్తైనదో అని అంటే లిటరల్గా ఒకటే వాక్యం గుర్తొస్తుంది ఏంటనంటే, దేవుని యందు కనుక భయభక్తులు కలిగి కనుక ఉంటే వారి మీద దేవుని యొక్క కృప అంత హెచ్చుగా ఉన్నట్టు దేవుని యొక్క వాక్యం మనకు తెలియ తెలియపరుస్తుంది. సో నిజంగా దేవుడు మరి మన జీవితాల్లో చేస్తున్న అద్భుత కార్యాలు, విషయాలు మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. వాటిని బట్టి మనం దేవుడిని ఎంతగానో స్తుతించాలి. నిజంగా ఈ పునాది అఫ్కోర్స్ వాళ్ళు దాని గురించి స్టీల్ వాడుంటారు, ఐరన్ వాడుంటారు, ఇసుక వాడుంటారు, కాంక్రీట్ వాడుంటారు, ఇంకా రకరకాల you know మనకు తెలియనివి వాళ్ళు ఇంకా బలంగా ఉండటానికి ఏం వాడారు మనకైతే తెలియదు. కానీ ఇంతలా స్ట్రాంగ్గా ఉండటానికి గల కారణం అయితే దాని యొక్క పునాది అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి పునాది మన క్రైస్తవ జీవితంలో ఎలా మనం గుర్తుపెట్టుకోవాలంటే ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, సహవాసం ద్వారా, స్తుతించుట ద్వారా, దేవుడి యొక్క చిత్తం వెతుకుట ద్వారానే మనము ఆ పునాదిని మనము వేసుకోగలము.
మీతో మాట్లాడిన వాక్యం బట్టి మీరు నిజంగా దేవుని ద్వారా మాటలు బట్టి బలపడ్డారని అయితే నేను నమ్ముతున్నాను. మాకైతే కొంచెం స్పేస్ దొరికింది, ఇంకా టైం దొరికింది ముందుకు వెళ్ళి ఇవన్నీ కూడా చూడడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా ఒక గెస్ట్ హౌస్ లాగా అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ వీళ్ళు డెవలప్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి. అక్కడ ఒక వాటర్స్ చుట్టూ మనకి ఏదైతే కనబడుతుందో అలా ఇంట్లో నుంచి లోపల నుంచి రూమ్స్ నుంచి అవన్నీ చూ చూస్తూ ఉంటే ఆ వ్యూ నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా చాలా వండర్ఫుల్ ఈ కన్స్ట్రక్షన్ కానీ, ప్లాన్స్ కానీ, డిజైన్స్ కానీ, మధ్యలో చెట్లు, గార్డెన్, మధ్యలో వాక్ చేయడానికి కానీ. చూడండి ఓవరాల్గా ఎలా ఉందో ఈ పిక్చర్ కనుక చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దుబాయ్కి వస్తే ఏంటంటే ఈ నీట్నెస్ అనేది బాగా అలవాటు అయిపోతుంది పీపుల్కి కానీ టూరిస్టులకి కానీ. అసలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారంటే చాలా చాలా బాగుంటాయి. చూడండి, మీకు ఎక్కడైనా ఏమైనా ఫ్లాస్ కనబడితే చూడండి అసలు. అండ్ మేము ఆ రోజు టైం స్పెండ్ చేసిన ఆ కొంచెం టైంలో ఎక్కువ మంది యూరోపియన్స్ని, వైట్ పీపుల్ని ఎక్కువ చూసాము. బాగా ఎక్కువ ఉన్నది అయితే వాళ్ళే అని అయితే చెప్పగలను. ఇక్కడ నా అబ్జర్వేషన్ ఏంటంటే ఇక్కడ క్రియేటివిటీ చాలా బాగా వాడతారనమాట. ఇక్కడ చూడండి, ఏదో ఆర్టిఫిషియలే బట్ లోటస్ ఫ్లవర్స్ని మధ్యలో పెట్టడం చేశారు వీళ్ళు, which is very unique అనమాట. వాళ్ళ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆ రకంగానే ఉంటాయి మ్యాక్సిమం ఎక్కడ చూసినా కూడా, ఎవ్రీ ఏరియా. అయితే మాకు ఒక రెస్టింగ్ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ ఒక క్యానన్ బాల్ షూటింగ్ మిషన్ అయితే మాకు కనబడింది. అండ్ చుట్టూ చూడొచ్చు కదా మీరు, ఈ ఎంఆర్ బిల్డింగ్స్ అన్నితో సరౌండ్ అయింది Burj Khalifa. వాళ్ళదే కన్స్ట్రక్షన్. ఎంఆర్ కంపెనీ చాలా పెద్దది దుబాయ్లో. అండ్ ఒక మాట నేను మాత్రం ఏం చెప్పగలనంటే, ఈ దేశంలో దేవుడు చాలా మంచి పీస్ని అయితే ఇచ్చాడు నా లైఫ్లో. స్పిరిచువల్ గ్రోత్లో ఎంతో ప్రాస్పర్ అవడానికి దేవుడు కృప చూపించాడు. And at the same time ఈ వండర్స్ ఇక్కడ ఈ ఎస్పెషల్గా నేనున్న ప్లేస్లో నుంచి మీకు చూపించడానికి I'm very grateful and I'm truly blessed. ఇవన్నీ మీకు చూపించడానికి, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. All glory to God alone. Praise Lord.
So ఇంతటి వరకు నేను యొక్క వీడియోని అయితే ముగిస్తున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. God bless you all and praise Lord.